వేతనం. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశాలకు చర్చలు, ఆశాల చర్చలు. అసెంబ్లీ సమావేశాలలో ఆశాల చర్చలు జరపాలి. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశాల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. ఆశాలకు ఫిక్స్డ్ వేతనం, ఆశాలకు ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం. సిగ్గు సిగ్గు, వెట్టి చాకిరీ చేయించుకోవడమా? ఆశాలతోటి వెట్టి చాకిరీ చేయించుకోవడమా? అసెంబ్లీ సందర్భంగా ఆశాల చర్చలు, ఆశాల చర్చలను అసెంబ్లీ సమావేశాల సందర్భంగా, అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం, ఇవ్వాలి ఫిక్స్డ్ వేతనం, ఉద్యోగ భద్రత, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం, కనీస వేతనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఆశా వర్కర్ల సమస్యల పైన అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారి ఇంటికాడ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆశాల సమస్యల పైన మీరు అసెంబ్లీలో చర్చించాలి, మాట్లాడాలి. వాళ్ళ జీతాల గురించి కూడా మీరు లేవనెత్తాలన్నదే సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లతోటి కరోనా మహమ్మారిలో అనేక సేవలు అందించారు. ప్రాణాలకు పణంగా పెట్టి ప్రజలకు సేవలు అందించారు. సేవలు చేసినందుకు ఇవాళ జీతాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు, వేతనాలు కూడా సరిగ్గా ఇవ్వట్లేరు. నెల నెల కాదు, 2 నెలలకు ఒక్కసారి జీతాలు ఇస్తున్నారు. మేమేం అడుగుతున్నామయ్యా, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ముందుకు ముందు ఆశాల సమ్మె సందర్భంగా నేను జీతాలు పెంచుతాను, సమస్యను పరిష్కారం చేస్తాను, మా అధికారంలో మా ప్రభుత్వం రావాలని ఆశాల సమ్మెల దగ్గరకు వచ్చి మీరు చెప్పారు. ఇవాళ ఏదైతే అనేక సార్లు సమ్మెల దగ్గరికి మంత్రులు, మాజీ మంత్రులు, సర్పంచ్లు, ఎమ్మెల్యేలు వచ్చి వినతులు ఇచ్చారు. మీ సమస్యల పట్ల మా ప్రభుత్వం ఆదరిస్తుంది, మీ సమస్య పరిష్కారం చేస్తా ఉంటుంది. 7 నెలలైతుంది, ఇప్పటి వరకు జీతాల గురించి మాట్లాడట్లేదు, ఫిక్స్డ్ గురించి మాట్లాడట్లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి మాట్లాడట్లేదు. ఏదైతే ఇవాళ అనేక చాకిరీ చేయించుకుంటా ఉన్నారు. చాకిరీ చేసిన తర్వాత, అనేక సర్వేలు చేయించిన తర్వాత జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. స్థానికంగా అధికారుల వేధింపులు పెరిగినాయి. ఇప్పటికైనా అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ సర్కారు చర్చించాలి, మాట్లాడాలి, పరిష్కారం చేయాలి. ఇవాళ ధర్నాలు చేస్తామంటే ముందుకు ముందే వచ్చి నోటీసులు ఇస్తా ఉన్నారు పోలీసులు. ఇది సరైంది కాదు. అతి ఉత్సాహం చూపించకూడదు. పోలీసులు ఏదైతే అతి ఉత్సాహం చూపిస్తున్నారో ఇది సరైంది కాదు.
మా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. అందులో జిల్లాలో కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అతి ఉత్సాహం చూయించొద్దనేది కూడా పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే సమస్యల పట్ల పరిష్కరించే దిశగా ప్రభుత్వం దృష్టి ఉండాలి. సమస్యల పట్ల లేదు. ఇవాళ సమస్యల పరిష్కారం దిశలో అడుగులేయట్లేదు. ఇవాళ ఏదైతే అరెస్టులు లేదంటే నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పటికైనా వైఖరి మార్చుకుంటే మంచిది, లేకుంటే ఈ పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తా ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా నిర్వహించి మెమోరాండం ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఆశా వర్కర్లు గత సెప్టెంబర్లో 15 రోజులు సమ్మె చేసినటువంటి సందర్భంలో అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆశా వర్కర్లతో చర్చలు జరిపి కొన్ని హామీలను ఇవ్వటం జరిగింది. ప్రధానంగా ఆశా వర్కర్లు ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కనీస వేతనం 18,000 రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ తోటి సమ్మె నిర్వహించడం జరిగింది. అట్లాగే అదనపు పనులకు అదనపు వేతనం ఇవ్వాలి అనేటువంటిది, అట్లాగే రాసేటువంటి రికార్డ్స్ని ఈరోజు ప్రభుత్వం సప్లై చేయాలనేటువంటిది, అదేవిధంగా ఈరోజు ఆశా వర్కర్లకు సంబంధం లేని అనేక ఇతర పనులని ఆశా వర్కర్లకు అప్పచెప్తా ఉన్నారు. వాటిని మినహాయించాలని, పనిభారాన్ని తగ్గించాలని, అదేవిధంగా ఇచ్చేటువంటి వేతనాలు కూడా ప్రతి నెల 5వ తేదీలోపు వేతనాలు ఇవ్వాలని, ఈరోజు పనికి తగ్గ పారితోషికం కాకుండా ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా అమలు జరపాలనేటువంటిది కోరుతా ఉన్నాం. ప్రభుత్వం ఒకవేళ ఈ సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తే రాబోయే కాలంలో ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధపడాల్సి వస్తుందని తెలియజేస్తా ఉన్నాం.
వద్దురా నాయనా! వద్దురా నాయనా! వద్దురా నాయనా! జీతాలు అడిగితే బెదిరించడమా? జీతాలు అడిగితే బెదిరించడమా? జీతాలు అడిగితే బెదిరించడమా? వద్దురా నాయనా! వద్దురా నాయనా!
5 నెలల నుండి మాకు జీతాలు ఇవ్వకపోవడం, జీతాలు అడిగినప్పటి నుండి బెదిరించడము. మాకు మేము ఆల్రెడీ మేము నా పేరు సాయి కుమార్. 5 నెలల నుండి జీతాలు ఇవ్వకపోవడం మాకు న్యాయం. జీతాలు అడిగిన నుండి మాకు బాగా ఇప్పుడు మాకు బాగా టార్చర్ పెడుతుర్రు. మాకు ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ రాలేదు, కాంట్రాక్ట్ వేరే వాళ్ళకి పోతున్నది. మాకు సాలరీ, మన జీతాలు కూడా, మాకు పేమెంట్ కూడా ఇయ్యలేరు. 9 నెలల పేమెంట్ వచ్చిందట, నిన్న సిఈ గారు కూడా అన్నారు. 9 నెలల పేమెంట్ వచ్చినా కూడా మాకు ఇయ్యకచ్చారు. కాంట్రాక్ట్ గురించి మాట్లాడితే కూడా మళ్ళీ కాంట్రాక్ట్ గురించి అది ఇస్తుర్రు. మాకు కాంట్రాక్ట్ ఇస్తేనే మేము మీకు ఇస్తాం అన్నట్టు మాట మాట్లాడుతారు. మళ్ళీ మాకు ఈ జిల్లాలో కానీ, మన నందిపేట జిల్లాలో కానీ, నందిపేట మండలం మట్టుకు కానీ మనకు ఉన్నది గుత్ప ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే మనకు రైతన్నలకు మేము సహకారాలు నీళ్లు అందించేటంత మేము చేస్తున్నాము. ఈ మళ్ళీ మమ్మల్ని చూసన్నా కానీ రైతన్నలు కూడా మాకు సహాయం చేయాలని మాకు అందుకోసమే ధర్నా ఇచ్చేసుడు. నిన్న కూడా కలెక్టరేట్ సిఈ గారికి, ఎస్సీ గారికి అందరికీ ఇచ్చేసినాం, వినతి పత్రం ఇచ్చినాం. ఇయ్యాల కూడా ధర్నాకు కూడా ఇప్పటికి కూడా మాకు న్యాయం జరగకుంటే మాత్రము మేము ధర్నాలు చేస్తాము. ఇక ఏడికన్నా పోతాము ఇప్పటి నుండి. ఇక మాకు ఎటు తిరిగి మాకు న్యాయం చేయాలి. మాకు న్యాయం చేసిన దాకా మేము ఇవే ధర్నాలు చేస్తాము, ఇదే నిరసన చేస్తాము. మాకు మాత్రము మంచిగా మాకు మాత్రం కరెక్ట్ టైంకు సాలరీలు వాడాలా, టైంకు నెల 2 నెలలకు ఒకసారి అన్నా కానీ మాకు జీతాలు వాడాలా. మాకు ఇదే ఒకటి.
పైనుంచి తీసుకుంటున్నా.
నా పేరు కార్తీక్, పుష్ప స్టేజ్ 1లో చేస్తున్నా. గత 13 సంవత్సరాల నుండి నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నా. అప్పటి నుండి పడితే ఇప్పటి వరకు మాకు ఒక్కసారి కూడా నెల నెల సాలరీ రాలే. గత 5 నెలల నుండి మాకు సాలరీలు ఇవ్వక బాగా ఇబ్బంది పెడుతున్నారు. నిజామాబాద్ జిల్లాలోనే అలీసాగర్ పుష్ప ఇరిగేషన్ డిపార్ట్మెంటు రైతన్నలకు ఎంతో ఉపయోగకరంగా ఎల్లవేళలా రెండు పంటలకు వాటరు సదుపాయం చేస్తున్నాం మేము. కానీ అందులో పనిచేసే మాకు 4 నెలలు, 5 నెలలు ఇలా ఎప్పుడు అయినా ఇదే విధంగా సాలరీలు ఒక్కసారైనా నెల నెల జీతాలు ఇవ్వలేరు. మళ్ళీ ఒక్కొక్కరికి 6,000, ఒక్కొక్కరికి 7,000 ఇలా ఉంది. చాలి చాలని వేతనాలు ఉన్నాయి. మళ్ళా ఉద్యోగ భద్రత లేదు, మన దెబ్బగా ఆరోగ్య పరంగా ఏం లేదు. ఆడ ఎప్పుడు మాకు 10-15 పాములు వెళ్తాయి నైట్లా. అయినా ప్రాణాలకు తెగించి డ్యూటీలు చేస్తున్నాం. అధికారులు కానీ మా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ మా సమస్యలను ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. అడిగితేనే పోయి వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకోర్రి, వాళ్ళకే బిల్లులు వస్తలేవు, మేమేం చేయాలనుకున్నట్టు చెప్తుర్రు. కానీ ఒక్కోళ్ళన్నా పట్టించుకొని మా సమస్యలను తీర్చడం లేదు. అందుకోసమే మేము గత నెల నుండి అందరికీ, కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి అందరికీ వినతి పత్రాలు ఇచ్చినాం. ఎంఆర్ఓ సార్ కూడా. ఇక ధర్నాకు దిగుతామని చెప్పి వారం నుండి ధర్నా చేస్తున్నాం. ఈ సాలరీలు ఇవ్వకపోతే ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేసి ఇంకా సమ్మెని ఇంకా తీవ్రంగా చేస్తాం. అదేవిధంగా మా వేతనాలు కూడా పెంచే టైం అగ్రిమెంట్ అయిపోయింది, 2 ఇయర్స్ అయిపోయింది. అయినా కానీ మా సాలరీలు ఇంక్రిమెంట్ గురించి మాట్లాడడం లేదు. ఇలా చేస్తే మాత్రం గందరగోళం కాదు, ఇంకా తీవ్రంగా సృష్టిస్తాం.
జై సిఐటియు.
నమస్తే సారు, మేము చేయబట్టి 40 ఏళ్ళ మాకు ఏం దిక్కు లేదు, ఏమీ లేదు. దీని మీదే బతికేది మేము. మేము ఏం చేసుకుని బతకాల? మేము ఇప్పుడే తీసేస్తున్నారు. మాకు లక్ష కావాలా, జ్యేష్ఠరమలకు 2 లక్షలు కావాలా. మేము ఏడికని రాడికి రాడి నడతాం సార్. మేము ఎమ్మెల్యే దగ్గర ఉన్నాం. ఇక్కడ మాకు ఇంత కావాలా, మేము ప్రశాంత్ అన్న దగ్గర ఉన్నాము. మాకు ఇంత కావాలా, మాకు ఇంత లేదు. మేము పోము, మాకు గంజలు పోయాలా, మాకు గంజి పోతలేరు. మాకు పింఛను కావాలా, 5,000 పింఛను కావాలా, మాకు 1,00,000 రూపాయి కావాలా, మేడం వాళ్ళకు 2 లక్షలు కావాలా. మాకు ఇట్లా అయితే మేము నడతాము, లేకుంటే మేము ఒప్పలేము. యాడికంటే ఆడికి వస్తాం. మేము పోరాటం ఇంకా చేస్తాము. ప్రశాంత్ అన్న రెడ్డి దగ్గర ఉన్నాము, మాట్లాడుతున్నాం ఎమ్మెల్యే.
మేము అంగన్వాడీ టీచర్స్ ఆయాలమందరం వేల్పూర్కు మన వేముల ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రివర్యులు మరియు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి అన్నగారికి మా యొక్క సమస్యలపైన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు ఏంటంటే టీచర్కు రిటైర్మెంటు, ఆయాకు రిటైర్మెంటు ప్రభుత్వం ఇచ్చేసింది, కానీ మాకు ఒక బెనిఫిట్ ఇస్తలేదని 2 లక్షలు టీచర్కు ఆయమ్మకు 1,00,000 రూపాయలు ఇచ్చి వారసత్వం ఉద్యోగం కల్పించాలని, పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నగారికి వినతిపత్రము ఇవ్వడం జరిగింది.
నేను పంపించా పిఓకి.
పంపించారు సార్. ఆయన కాంటాక్ట్ ఉన్నప్పుడు ఒక నెల జీతం కూడా మాకు ఆపద్దు. మేము ఎట్లా బతుకుతాం సార్? మేము మధ్య తరగతి వాళ్ళం మేము. మీకు ఒక నెల జీతం రాకుంటేనే మీరు ఎంత ఇబ్బంది పడతారు సార్? 4-5 నెలలు అవుతుంది, దాని మీద బతికేటోళ్ళు ఉన్నారు సార్ మీరు. మరి ఎట్లా అన్న పెట్రోల్ పోసుకుని పోదాలి లేదు, తినగాలి తిండి దిక్కు లేదు ఒక్కొక్కళ్ళ దగ్గర. ఎట్లా పోతాం చెప్పండి.
1వ తారీఖు ఇవ్వాల్సిన బాధ్యత ఆయనదే కదా.
ఏదో రిక్వెస్ట్ చేసినట్టు చెప్తున్నారు సార్ మీరు. మీరు రియాక్షన్ తీసుకోవాలి సార్.
అడగాల సార్ మీరు కూడా.
కాదు సార్, ఇప్పుడు మేము రైతులకు వాటర్ వదలకుంటే ఎట్లుంటది?
ఇప్పుడు సార్ మీరు కూడా వస్తారు సార్, మీరు కూడా వచ్చినప్పుడు సైడ్కి వచ్చినప్పుడు అడగాల సార్ మీరు కూడా కొంచెం.
అదే పని చేయాలి, అదే అవుతుంది.
ఎట్లా ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు అడగాల సార్ మీరు కూడా.
ఒక్క నిమిషం, కూర్చోనా? కార్తీక్ ఆగండి. ఇప్పుడు విషయం ఏంటంటే మనం చెప్పినాం, వాళ్ళు చర్యలు తీసుకుంటే సరే, చర్యలు తీసుకోకపోతే 2 నెలలు ఇస్తే తీసుకునేది లేదు. ఎందుకంటే ఇప్పుడు 5వ నెల,
ఇంకా 15 రోజులు
4 నెలలు పూర్తిగా ఇస్తేనే తీసుకుందాం, లేకపోతే మన కొట్లాట కొట్లాటనే ఉంటుంది. మీరు వాళ్ళ మీద జీతాలు ఇప్పించకపోతే అవసరమైతే కాంట్రాక్ట్ రద్దు చేసి ఎవడు జీతాలు ఇస్తే వాడికి ఇప్పించాల్సిన బాధ్యత మీది. మీరు అది చూడండి.
హైదరాబాద్ వెళ్తున్నా.
ఓకే, ఇచ్చేయండి.
హైదరాబాద్ సిఈ గారి దగ్గరికి వెళ్తున్నా.
సిఐటియు.
జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు. అంగన్వాడీ ఉద్యోగులకు కనీస వేతనాలు. సిఐటియు.